హైదరాబాద్ వనస్థలీపురంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ పై ఏసీబీ జరిపిన దాడుల్లో లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు ఉద్యోగులు వనస్థలిపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో డెబ్బై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు సబ్ రిజిస్టర్ రాజేష్ డాక్యుమెంట్ రైటర్ రమేష్ దుర్గయాంజల్లోని రెండు వందల గజాల ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ కోసం మనస్థలీపురం సబ్ రిజిస్ట్రార్ రాజేష్ ను కలిశాడు బాధితుడు దీంతో డబ్బులు ఇస్తేనే పని అవుతుందని చెప్పారు సదరు అధికారి రిజిస్ట్రేషన్ చేసేందుకు లక్ష డిమాండ్ చేసినట్లు చెప్పాడు బాధితుడు చివరికి డెబ్బై వేల రూపాయలను ఒప్పందంగా కుదుర్చుకున్నారు ఆ సబ్ రిజిస్టర్ లంచం డబ్బులు స్వయంగా తీసుకోకుండా రమేష్ అనే డాక్యుమెంట్ రైటర్ ద్వారా తీసుకున్నాడు సబ్ రిజిస్టర్ రాజేష్ ఫ్లాట్ రిజిస్ట్రేషన్ కోసం భారీగా లంచం డిమాండ్ చేస్తున్నడంపై ఏసీబీ అధికారులను సంప్రదించాడు బాధితుడు ఒప్పుకున్న మొత్తం చెల్లించాలని చెప్పిన అధికారులు చివరికి నిఘా ఉంచి డబ్బులు అందుకునే సమయంలో రిటర్న్ గా పట్టుకున్నారు జీటీవీ నమస్కారండి నా పేరు ఆనంద్ కుమార్ డీఎస్పీ ఏసీబీ రంగారెడ్డి రేంజ్ మాకు ఒక కంప్లైంట్ వచ్చింది ఒక అతను టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉన్న ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ రాజేష్ అని చెప్పేసి సబ్ రిజిస్ట్ర గారిని కలవడం జరిగింది జరిగితే అతను సరే నేను రిజిస్ట్రేషన్ చేస్తాను కానీ నాకు ఒక లక్ష రూపాయలు ఇవ్వాలని లంచంగా డిమాండ్ చేసిండు లంచంగా ఒక లక్ష రూపాయలు ఇవ్వలేను ఒక డెబ్బై వేలు వరకు మాత్రం ఇవ్వగలుగుతా అని చెప్పి చెప్తే సరే అని చెప్పేసి డెబ్బై వేలకి తగ్గించాడు ఈరోజు డెబ్బై వేల రూపాయలు తీసుకొని వచ్చినప్పుడు అతను ఆ డెబ్బై వేలు ఒక రమేష్ అని చెప్పేసి ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ అసిస్టెంట్ లాగా పనిచేస్తుంటాడు టైపిస్ట్ అని చెప్పి అతనికి అని చెప్పాడు రమేష్కి ఈరోజు అతను ఆ డెబ్బై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది రమేష్ ఆన్ బిహాఫ్ ఆఫ్ సబ్ రిజిస్టర్ డబ్బులు యాక్సెప్ట్ చేయడం జరిగింది సో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగిందండి ఈరోజు ఇద్దరిని రిటైర్గా పట్టుకొని అదుపులోకి తీసుకోవడం జరిగింది సో ఎవరైనా కూడా లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే గవర్నమెంట్ ఆఫీసెస్ చేయాల్సిన పని చేయకుండా వన్ జీరో సిక్స్ ఫోర్ అనే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు అండి థ్యాంక్ యూ రమేష్ ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ దగ్గర పనిచేస్తున్నారా టైపిస్ట్ అని చెప్తారు కదా అదే

అదే ఇప్పుడు కదా స్టార్ట్ చేసినాము ఆల్రెడీ ప్రాసెస్ నడుస్తుంది సర్చ్ చేసుకుని నడుస్తున్నాయి సో ఇంకేమైనా కొత్త విషయాలు వెళ్ళి వస్తే డీటెయిల్స్ కాబట్టి